Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరు రేపటి రోజున ఎటువంటి పరిహారము పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో ఈ మేషరాశి మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే వీరికి ఆర్థికపరమైనటువంటి పనులలో కొంత నిరుత్సాహం అనేది కలుగుతుంది. ఆదాయ మార్గాలు మీకు బాగానే ఉన్నప్పటికీ కూడా కొన్ని ఖర్చులు అనేవి పెరిగే సూచనలు కనబడుతున్నాయి. మీరు ఏ పని చేసినా కూడా అవి డబ్బుతో ముడిపడే విధంగా ప్రతి వ్యవహారం సాగుతుంది. ఇక ఆరోగ్యం విషయంలో చూస్తే స్వల్ప ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కొంతవరకు కలవరపెడతాయి. అదేవిధంగా కొన్ని పనులలో మీకు కొన్ని ఆటంకాలు అనేవి ఏర్పడే విధంగా ఉంటుంది. రేపటి రోజున దూర ప్రయాణాలు వాయిదా పడటం, అలాగే ఏదైనా నిర్ణయం తీసుకునే సమయంలో మీ కుటుంబ సభ్యులతో చర్చించుకోవడం మంచిది. అలాగే కుటుంబపరమైన విషయాలలో మీరు మీ కుటుంబ సభ్యులతో తొందరపడి ఏ వ్యవహారం పైన మాట ఇవ్వటం మాత్రం చెయ్యకండి. అలా చేస్తే మీరు మాట తప్పేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అదేవిధంగా రేపటి రోజున పరిస్థితులు అంత అనుకూలించకపోవడంతో మీకు కొంత మనశ్శాంతి అనేది కోల్పోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. రేపటి రోజున ఉద్యోగులకు మీ కార్యాలయంలో మీ సహ ఉద్యోగులతో కొన్ని వివాదాలు ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మాట ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున వ్యాపారపరంగా కూడా నిదానమైనటువంటి విధానంలో మీ వ్యాపారం అనేది సాగుతుందే తప్ప అంతగా అనుకూలించేటటువంటి పరిస్థితి అనేది కనిపించటం లేదు. ముఖ్యంగా వ్యాపారస్తులకు రేపు మీ వ్యాపారంలో కొందరు నమ్మక ద్రోహం చేసేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ముందుగానే జాగ్రత్త పడటం మంచిది. ఈ రాశి వారికి రేపటి రోజున భార్యాభర్తల మధ్య కొంత అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రేమికులకు కూడా అంతగా అనుకూలమైన సమయం కాదు. ఇక ప్రయాణాలు వాయిదా పడతాయి. మీ యొక్క పనికి తగిన ప్రతిఫలం అంతగా కనిపించదు. ఈ రాశి వారికి వృత్తిపరంగా కూడా కొన్ని సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే సమస్యలు తొలగిపోయి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం నవగ్రహ స్తోత్రపారాయణ చేసుకోవడం, అదేవిధంగా హనుమాన్ ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి 21 ప్రదక్షిణలు చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు.
ఇక అదేవిధంగా రేపటి రోజున మిగిలిన రాశులకు ఏ విధమైన ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి అనేటటువంటి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి అవుతాయి. ఆపదలు ఉన్న కార్యసిద్ధి ఉంది. సాహసోపేత నిర్ణయాలు లాభాన్ని ఇస్తాయి. చక్కటి ఆలోచనలు వస్తాయి. ప్రశంసలు పొందుతారు. అదృష్టం పడుతుంది. దగ్గరి వారి వల్ల మేలు జరుగుతుంది. శత్రువులు మిత్రులవుతారు. గృహంలో శాంతి లభిస్తుంది. విష్ణు దర్శనం ఆనందాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బలమైన ప్రయత్నం ద్వారా విజయం సాధిస్తారు. సొంత నిర్ణయాల వల్ల మంచి జరుగుతుంది. అదృష్ట ఫలాలు అందుతాయి. దగ్గరి వారితో విభేదాలు రానియవద్దు. పనులు త్వరగా పూర్తి అవుతాయి. ధనయోగం ఉంది. దూరమైన వారు దగ్గరయ్యే సూచన. చేతిదాకా వచ్చిన ఒక ఫలితం మధ్యలో ఆగే ఆస్కారం ఉంది. లక్ష్మీ ధ్యానం ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం వరిస్తుంది. అనుకూల వాతావరణం నెలకొంటుంది. దైవరక్షణ లభిస్తుంది. ఒత్తిళ్లను తట్టుకుని నిలబడతారు. మీ మంచితనం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. క్రమక్రమంగా అభివృద్ధి సొంతమవుతుంది. చంచల స్వభావం వల్ల విఘ్నాలు ఎదురవుతాయి. దగ్గరి వారి ప్రమేయంతో సమస్యలు తొలగుతాయి. శివ ఆరాధన ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన విజయం సాధిస్తారు. ఉద్యోగంలో శుభం జరుగుతుంది. బంగారు భవిష్యత్తుని నిర్మిస్తారు. అనుకున్నది సిద్ధిస్తుంది. గొడవలకు తావివ్వవద్దు. ఇబ్బంది కలిగించేవారు ఉన్నారు. ఒక శుభం జరుగుతుంది. ఖర్చు పెరిగినా పెద్ద ఇబ్బంది ఏమీ రాదు. గృహంలో శుభాలు జరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. శక్తి కోసం కుజశ్లోకం చదువుకోవాలి. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అనుకున్నది సాధిస్తారు. అనేక విధాలుగా శుభకాలం నడుస్తోంది. విజ్ఞానవంతులు అవుతారు. ఏ పని చేసినా ఇంట్లో వారితో చెప్పి చేయండి. కుటుంబ సభ్యుల వల్ల శాంతి జరుగుతుంది. మిత్రుల వల్ల కలిసి వస్తుంది. వ్యాపార పరంగా విశేష లాభం ఉంటుంది. స్థిరత్వం లభిస్తుంది. చంచలత్వం పనికిరాదు. శుభవార్తలు వింటారు. విష్ణు నామస్మరణ శుభాన్నిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. అభివృద్ధికి అనుగుణంగా ఆలోచనలు చేస్తారు. సమష్టి నిర్ణయం విజయాన్ని ఇస్తుంది. కీర్తి లభిస్తుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. స్థిరచరాస్తులు ఏర్పడతాయి. కొన్ని సమస్యల నుంచి విముక్తులవుతారు. బుద్ధిబలం అవసరం. ఏమరపాటుతో నష్టం వస్తుంది. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇష్టదేవత ఆరాధన మేలు చేస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అవసరాలకు ధనం లభిస్తుంది. మంచి పనులు చేసి విజయం సాధిస్తారు. కొందరి వల్ల మేలు జరుగుతుంది. ఆర్థిక అంశాలలో మోసపోయే ప్రమాదం ఉంది. శత్రువుల వల్ల ఇబ్బందులు వస్తాయి. శాంతచిత్తంతో వ్యవహరించాలి. వృత్తి ఉద్యోగాలలో మేలైన ఫలితాలు ఉంటాయి. మొహమాటం వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది. ప్రయాణాలలో జాగ్రత్త. శని శ్లోకం శక్తినిస్తుంది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చిత్తశుద్ధితో పనిచేసి విజయం సాధిస్తారు. ముఖ్య కార్యాలలో శ్రద్ధ లోపించనీయకండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అపోహలకు తావివ్వకండి. ఆర్థికంగా కష్టకాలం. సరైన ప్రణాళికల ద్వారా మంచి భవిష్యత్తు లభిస్తుంది. ఆవేశం పనికిరాదు. సున్నితమైన అంశాలలో ఓర్పు అవసరం. నవగ్రహ శ్లోకాలు చదవాలి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నమ్మకంతో పనిచేసి విజేతగా నిలుస్తారు. ఎటు చూసినా విజయమే కనిపిస్తోంది. మంచి భవిష్యత్తు కోసం నిర్ణయాలు తీసుకునే సమయం ఇది. ఆర్థికంగా ఉత్తమ కాలం నడుస్తోంది. స్థిరాస్తులు ఏర్పరచుకునే అవకాశం ఉంది. తాత్సారం పనికిరాదు. ప్రలోభాలకు లొంగవద్దు. ఖ్యాతి లభిస్తుంది. శాంతచిత్తంతో ఆనందం లభిస్తుంది. శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని స్మరించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఫలితాలు ఉన్నాయి. ఎంత బాగా ప్రయత్నం చేస్తే అంత ఉత్తమ జీవితం లభిస్తుంది. లక్ష్యం సిద్ధిస్తుంది. భోగభాగ్యాలు ఉన్నాయి. బాధ్యతలను సమర్థంగా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక చింతనతో అనర్థాల నుంచి బయటపడతారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూపాలి. ఒక శుభం జరుగుతుంది. మీకు శాంతి లభిస్తుంది. ఇష్టదైవ స్మరణ మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే స్థిరచిత్తంతో పనిచేయండి. జయకేతనం ఎగురుతుంది. అభివృద్ధి కోణంలో గొప్ప ఫలితాలు ఉన్నాయి. గుర్తింపు లభిస్తుంది. ఇబ్బందుల నుంచి బయటపడతారు. దూషించిన వారే కీర్తిస్తారు. సాహసంతో తీసుకునే నిర్ణయాల నుంచి భవిష్యత్తునిస్తుంది. కుటుంబ సభ్యుల సలహాలు పాటించండి. మహాలక్ష్మి ధ్యానం అదృష్టాన్నిస్తుంది.